Ramireddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా మన ట్రస్ట్ చైర్మన్ భాస్కర్ రెడ్డి గారిని ఒకసారి మా పక్కన కూర్చుంటే మాకు ఎంతో శక్తి వస్తుంది.
మీరు విజయవాడలో మీ యొక్క ఆశ్రమం నడుపుతూ పత్రిజీ శక్తి స్థలంలో కూడా మీ పాత్ర ఉండాలి. అద్భుతంగా చప్పట్లు కొట్టండి గట్టిగా.
ముందుగా ఆధ్యాత్మికత పదానికి అర్థం తెలియని నాకు ఆత్మజ్ఞానాన్ని తెలియచేసి వందలు కాదు వేలాది మంది ఆత్మబంధువులు ప్రసాదించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, మరి సంవత్సరన్నర కాలంగా మంచి మాట ద్వారా ఎంతోమంది ఆత్మబంధువుల్ని నాకు పరిచయం చేసినటువంటి Pmc వారికి, అలాగే ఈరోజు నాకు చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మన ట్రస్ట్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పత్రిజీ పదే పదే చెప్తుంటారు, no doctor no medicine, only meditation. దీని ద్వారానే ఎంతో ఆరోగ్యం పొందొచ్చు, అనారోగ్యాన్ని పారదోలొచ్చు అని చెప్తున్న దానికి అనుగుణంగా మరి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి మందులు లేకుండా ఓన్లీ ఫ్రీక్వెన్సీ థెరపీ ద్వారా వేలాది మంది ఆరోగ్యాన్ని ప్రసాదించిన డాక్టర్ రవినారాయణ గారు ఇక్కడికి వచ్చారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఏదో సినిమాలో డైలాగ్ లాగా ఒక తెక్కో లెక్కో తెలియదు కానీ ఏది చెప్పినా గుడ్డిగా నమ్మను, ఎవరిని అంత తొందరగా విశ్వసించను. అలాంటి స్థితిలో దాదాపు పదమూడు సంవత్సరాల క్రితం నా భార్య యొక్క బలవంతం మీద ఈ పిఎస్ఎస్ఎంలోకి బలవంతంగా లాక్కురబడ్డాను. అలా వచ్చిన నేను ఎన్నో అనుభూతులు, ఆనందాలు, అనుభవాలు ఎన్నో పొందడం జరిగింది. అలాగే చాలామంది ఎన్నో అనుభూతులు, అనుభవాలు చెప్తున్నారు. ఏమంటే, నేను అంతర్లోకాలకు ప్రయాణించాను ధ్యానం ద్వారా, సువర్ణలోకాలకు వెళ్ళాను, ఆనందలోకాలకు వెళ్ళాను, హాస్టల్ మాస్టర్ని కలిశాను అని చెప్పి చెప్తుంటే, ఒకసారి పత్రిక సార్ ద్వారా అందరూ కూర్చున్నప్పుడు చెప్తుంటే నాకు ఆశ్చర్యం, అపనమ్మకం కలుగుతుంది. ఏంటి అందరూ కూడా ఎన్నో లోకాలు తిరుగుతున్నాయి అంటున్నారు, నాకు ఏ లోకం తెలియటం లేదు కదా అనే ఉద్దేశంతో అప్పుడు సార్ని అడిగాను, సార్ అందరూ కూడా అన్ని లోకాలు అంటున్నారు, మరి నాకు ఎన్ని గంటలు ధ్యానం చేసినా ఈ లోకం తప్పితే నాకు ఓ లోకం తెలియటం లేదంటే, నీకెందుకయ్యా లోకాలు, నువ్వు పై లోకాలతో అవసరం లేదు, పైనుంచి కిందకు వచ్చావు, అందుకని పై లోకాలతో సంబంధం లేదని చెప్పి సొగట్టని చప్పట్లు కొట్టడానికి కొట్టించాడు. అప్పటి నుంచి కూడా నేను ఈ ధ్యానంలో పొందినటువంటి అనుభవాలు, అనుభూతులని ఊరికి నోటి మాటలతో కాదు, అనుభవపూర్వకంగా పత్రి సార్ ఎప్పుడు చెప్తుంటాడు, జ్ఞానం అంటే అనుభవ జ్ఞానం. ఎక్కడో ఎవరో చెప్తే చదువుకుని వచ్చి పుస్తకాలు చదువుకొని చెప్పేది జ్ఞానం కాదు, నీ జీవితంలో నువ్వు అనుభవించింది, అనుభూతి పొందిందే జ్ఞానం అని చెప్తున్నప్పుడు దానికి అనుగుణంగా నా చేత రెండు పుస్తకాలు కూడా రాయించడం జరిగింది. అయితే మరి ఏంటి, నాకు మొదటి నుంచి కూడా ఒక అది విలక్షణమైనటువంటి ఒక అనుభూతి ఏంటంటే, అందరిలో కొందరివాడిగా కాక ఒకానొక్కడిగా ఉండాలనేదే నా ధ్యేయం అండి. సో ఈ ధ్యాన జీవితానికి మరి ప్రేరణ కలిగించేటట్టుగా అందరికీ చెప్పాలంటే ఏం చేయాలి అనుకున్నప్పుడు అందరికీ సాధ్యంగా అనేది ఒక దాన్ని ఎన్నుకోవాలనుకొని ఆలోచిస్తున్న తరుణం ఒకసారి పత్రి పత్రి సార్తో పాటు హిమాలయాలకు వెళ్ళినప్పుడు ఆయన మూడు మాటలు చెప్పాడు. ప్రతి మనిషిలోనూ సర్వశక్తులు ఉంటాయి, మనిషికి అసాధ్యం అంటూ ఏదీ లేదు, సాధన ద్వారా ఏదైనా సాధించవచ్చు అని చెప్పి మూడు మాటలు చెప్పిన తర్వాత ఆ మూడు మాటలు నా మైండ్లో బాగా ఫిక్స్డ్గా రికార్డ్ అయిపోయిన తర్వాత ఈ మాటలకు అనుగుణంగా ఏదో ఒకటి ఒక నూతన ప్రయోగం ద్వారా అందరికీ ఒక ఈ ధ్యానశక్తిని తెలియచేయాలన్నటువంటి ఒక తపనతోటి ఎలా ఎలా అనుకుంటున్నప్పుడు దాదాపు నూటికి తొంభై మందికి సాధ్యం కానిటువంటి ఒక స్విమ్మింగ్ని ఎన్నుకుందాం అని చెప్పి స్విమ్మింగ్ కాంపిటీషన్ ఎన్నుకున్నారండి. దాదాపు రెండు వేల పదిహేను సంవత్సరంలో నాకు యాభై తొమ్మిది సంవత్సరాల వయసు వరకు కూడా నీళ్ళంటే భయపడి ఈతరాని నేను మరి మా ఆక్వా డెవిల్ స్విమ్మింగ్ క్లబ్ అంటే అక్కడ మెంబర్షిప్ చేరి అక్కడి నుంచి ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టాను. ఆరు ఆరు మాసాల పాటు తీవ్రమైన సాధన చేసిన తర్వాత ఒకరోజు మా మిత్రులతో పాటు ఒకటిన్నర కిలోమీటర్ల ఐలాండ్ ఈదుకుంటూ వెళ్ళి ఒడ్డెక్కి వెనక్కి తిరిగి చూస్తే ప్రపంచాన్ని జయించినంత ఆనందం కలిగింది. ఎస్, నేను సాధించాను. పత్రిజీ చెప్పిన మాటలో యథార్థ సత్యం ఇదే, సాధన చేస్తే ఏదైనా సాధించవచ్చు అనే మాటకి మరి యథార్థం ఇదే కదా అనే ఉద్దేశంతో అనుకున్నాం. అయితే సంకల్పం అంటున్నారు. సహజంగా నేను చాలా సంకల్ప శక్తి అంటే చాలా హేళన చేశాను, ఎగతాళి చేశాను. కళ్ళు మూసుకొచ్చిన సంకల్పాలు పెడితే నెరవేరటం ఏంటి, ఇంతకన్నా అమాయక మాట ఉందని చెప్పి చాలా హేళన చేసినటువంటి సందర్భంగా పత్రిజీ సంకల్ప శక్తి అంటున్నాడు ధ్యానంలో, ఇది కూడా ప్రూఫ్ చేయాలనే ఉద్దేశంతోనే నేను ఒకరోజు ఒక ధ్యానం క్లాస్లో సంకల్పం పెట్టానండి. మా ఆక్వా డెవిల్ స్విమ్మింగ్ క్లబ్ తరపున ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డేకి స్విమ్మింగ్ కాంపిటీషన్ పెడతారు. రెండు వేల పదిహేను సంవత్సరం అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖుని నేను ఒక ధ్యానం క్లాస్లో సంకల్పం చెప్పాను. నిజంగా ధ్యానంలో సంకల్ప శక్తి అనేది కనుక నిజమైనటువంటి సత్యం అనుకుంటే మరి వచ్చే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డేకి మా క్లబ్ తరపుని ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి, స్విమ్మింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ఫస్ట్ ప్రైజ్ సాధించి గోల్డ్ మెడల్ తీసుకొని కలెక్టర్ గారి చేత సన్మానం పొందాలి, ఇదే నా సంకల్పం అని చెప్పటం, అక్కడ అందరు కూడా చప్పట్లు కొట్టడం, ఈ రకంగా ఎక్కడ ధ్యాన క్లాస్కి వెళ్ళినా ఈ సంకల్పం చెబితే గట్టిగా చప్పట్లు కొడుతున్నారు.
ఇవాళ ఫోన్లు కలుస్తలేవు, ఇవాళ ఇవాళ ఫోన్లు కలుస్తలేవు. మీరు స్టేజ్ స్టేజ్
మరి మీరు కూడా ఒకసారి కొడితే బాగుంటుంది.
గట్టిగా.
సో అనుకున్నట్టుగానే రెండు వేల పదహారు సంవత్సరం జనవరి ఇరవై ఆరుని రెండు వందల యాభై మంది పాల్గొన్నటువంటి ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ఫస్ట్ ప్రైజ్ సాధించి గోల్డ్ మెడల్ తీసుకొని కలెక్టర్ గారు సన్మానం పొందటం.
సంకల్ప శక్తి యొక్క నిదర్శనం ఇదే కదా అని చెప్పి ప్రూఫ్ చేసిన తర్వాత, ఆ తర్వాత ధ్యానం సర్వశక్తుల సమ్మిళితం అన్నాడు. అంటే ధ్యానం చేస్తే ఎన్ని శక్తులైనా సంప అన్ని శక్తులు మనకే వస్తాయి అని చెప్పి అన్నప్పుడు ఇది కూడా ప్రూఫ్ చేయాలనే ఉద్దేశంతోనే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగుని విశాఖపట్నంలో స్టేట్ లెవెల్ స్విమ్మింగ్ కాంపిటీషన్ జరుగుతుంటే మరి అందులో పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశం మా క్లబ్ తరఫున పార్టిసిపేట్ చేసినప్పుడు ఏ సంకల్పాలు వికల్పాలు ప్రగల్భాలు చెప్పుకోకపోయినా పార్టిసిపేట్ చేస్తే చాలా గ్రేట్ కదనే ఉద్దేశంతో వెళ్ళామండి. అక్కడ ప్రతి మనిషికి నాలుగు ఈవెంట్స్ చేస్తారు. మరి అనూహ్యంగా ఊహకందని విషయంగానే నాలుగు ఈవెంట్స్లో మూడు ఈవెంట్స్లో మూడు గోల్డ్ మెడల్, ఒక ఈవెంట్లో ఒక సిల్వర్ మెడల్ వచ్చిందండి. నాలుగు మెడల్స్ వచ్చాయి. అప్పుడు తెలిసింది ధ్యానశక్తి ఎంతటి గొప్పదో అని చెప్పిన ఉద్దేశంతో అక్కడ మరి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ అన్నారు, మీలో మాంసాహారం తినేవాళ్ళు ఎంతమంది అంటే నూట తొంభై మంది చేతులెత్తారు. నేను ఎలాంటి మాంసాహారం తిన్ను, పూర్తి శాకాహారం అనగానే అందరూ ఆశ్చర్యపోయారు. పక్కనే నా మిత్రులు అన్న చెప్పుకుంటున్నారు, మన ఆరు మాసాల నుంచి మన కోచ్ ఏమో మెడలు తినండి, కండలు తినండి, తొండలు తినండి, తొడలు తినండి అంటున్నాడు, ఈడేమో అంత శాకాహారిగా వచ్చి అన్ని ప్రైజులు కొట్టేశాడని చెప్పి వీళ్ళు అనుకుంటా ఉన్నారు. సో ఆ విధంగానే రెండు వేల తొమ్మిది పంతొమ్మిదో సంవత్సరం జనవరి ఇరవై రెండుని స్విమ్మింగ్ మారథాన్ అనే కాంపిటీషన్ పేరిట ఎనిమిది పదిహేను కిలోమీటర్లు కృష్ణానదిలో పదిహేను కిలోమీటర్ల దూరాన్ని ఎనిమిదిన్నర గంటల పాటు నిర్విరామంగా ఇది ఈదిన ముగ్గురులో నేను కూడా ఒక నవ్వటం కూడా అది కూడా ధ్యానం సర్వశక్తుల సమ్మిళితమైన సత్యాన్ని నిరూపణ చేసుకొని జరిగింది. అలాగే అప్పుడు పత్రి సారు నేను మూడు గోల్డ్ మెడల్స్ సంపాదించినప్పుడు గట్టిగా కౌగులించుకొని అభినందిస్తూ, ఇంతేకాదు మున్ముందు ఈ కాంపిటీషన్ ఈ స్విమ్మింగ్లో అనేక అద్భుతమైనటువంటి విజయాలు కూడా సాధిస్తావని చెప్పి అన్నప్పుడు నేను క్యాజువల్గా తీసుకున్నాను. ఏదో ఎంకరేజ్మెంట్ కోసంగా ఆ విధంగా అంటారు కదా, సహజమే అని అనుకున్నాను. అనుకోకుండానే మరి గత అక్టోబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిని దుబాయ్లో ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ కాంపిటీషన్ జరుగుతుంది అంటే మా క్లబ్తో పార్టిసిపేట్ చేయాలంటే అందరూ భయపడుతున్నారు. ఇంటర్నేషనల్ లెవెల్ అంటే అనేక దేశాల నుంచి వస్తారు, వాళ్ళందరితో మనం ఎక్కడ పోటీ పడతాం, అందులో డెబ్బై వేల రూపాయలు ఖర్చు అంటున్నారు, ఇవన్నీ ఎందుకు అని చెప్పానంటారు. మా క్లబ్ తరఫున పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో నేను కూడా మరి పేరు ఇచ్చాను. ఎందుకంటే పత్రిజీ చెప్పిన మాట మీద విశ్వాసం ఉంచి కాంపిటీషన్లో పేరు ఇచ్చడం జరిగింది. అయితే వెళ్ళేటప్పుడైతే అసలు అందులో పాల్గొంటే మహా గొప్ప అనుకునే భావనతోనే వెళ్ళాను, కానీ ప్రైజు వస్తుందో రాదో మనకేం సంబంధం లేదనే ఉద్దేశంతో వెళ్ళాను. మరి ఆ పత్రిజీ యొక్క ప్రేరణ, ఆయన యొక్క ఆ ఎనర్జీ మనకి ఇచ్చాడేమో కానీ నాలుగు ఈవెంట్స్లో నాలుగు మెడల్ సాధించడం కూడా, అది కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో సాధించడం అనేది అది ఊహకందని విషయంగా అనిపించింది.
చప్పట్లు చప్పట్లు.
సో కాబట్టి మిత్రులారా, ధ్యానం సర్వశక్తుల సమ్మిళితం, మరి సకల సంకల్ప శక్తిదాయిని అని చెప్పి ప్రత్యక్షంగా అనుభూతులు అనుభవాల ద్వారా తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ అనుభూతులకు అనుభవాలకు అనుగుణంగానే మీ అందరికీ తెలుసు, మరి విజయవాడ పక్కనే కృష్ణానది తీరాన ఒక అత్యద్భుతమైన ధ్యానాశ్రమాన్ని నిర్మించి దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎన్నో ధ్యాన జ్ఞాన సత్సంగాలు నిర్వహించుకుంటూ ఎన్నో కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. అలాగే వచ్చే నెల అంటే జనవరి ఏడో తారీఖుని పదకొండవ వార్షికోత్సవ వేడుకలు జరపాలని నిర్ణయించుకున్నాను. దయచేసి మరి మీలో చాలామంది ఆ మానస సరోవరం పేరింటమే కానీ ఆశ్రమానికి వచ్చినటువంటి సందర్భాలు చాలా తక్కువ కాబట్టి రాని వారు ఎవరైనా ఉన్నా, వచ్చిన వాళ్ళైనా పర్వాలేదు, తప్పనిసరిగా ఆ జనవరి ఏడో తారీఖుని ఆ కార్యక్రమానికి రావాలి. అందులో తప్పనిసరిగా మీరు పార్టిసిపేట్ చేయాలి. మరి ఇదైతే చెప్పాము, మాటలు చెప్పాం కానీ ఇది నిజమేనా ఎంతవరకు అని చెప్పానంటారు. మరి ఆ మెడల్స్, నాలుగు మెడల్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఒకసారి విజయభాస్కర్ రెడ్డి గారి ద్వారా మరి ఆయన చేతులతోటి మా మెడలు అలంకరిస్తే మీ అందరి సమక్షంలో ఒక పరిపూర్ణటువంటి ఆనందాన్ని పొందుతాం.
మీ స్విమ్మింగ్ మేము చూడలే కదా సార్. మరి
మొన్న తిరువన్నమలైలో వెళ్ళినప్పుడు మరి వేదానంద బాబాజీ ద్వారా ఈ మెడల్స్ స్వీకరించడం, అదేవిధంగా మరి ఈరోజు ఇక్కడ కూడా ఇంతమంది సమక్షంలో ఈ మెడల్స్ తీసుకుంటే మర్చిపోలేని ఒక మధురానుభూతి. అయితే ఒక్క విషయం అండి, అందరూ కూడా చాలామంది ఈ వయసులో ఇన్ని విజయాలు సాధించడానికి ఏంటి కారణం ఏంటి అని చెప్పని చాలామంది అడుగుతున్నారు. ఒకటేనండి, నేను ఎప్పుడు కూడా సంతోషాలకు పొంగను, దుఃఖాలకు కృంగను, కన్నీళ్లకు వంగను, బంధాలను మరువను, భయాలకు బెదరను, అందరినీ నమ్మను, ఎవరికీ లొంగను, చివరికి నాజే విజయం. ఇదే నా విజయరహస్యం అండి.
అంటే ఈ మెడల్స్ ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు వారంటే ధ్యానంతో ఏదైనా సాధించవచ్చు అనేది అది ఎసెన్స్.
మరి
దాని ఈ వయసులో కూడా ఒకటి. రెండోది, మానసరోవర్లో ఏది ఏమైనా ప్రతి సండే కార్యక్రమాలు అండ్ ఎన్ని మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్లు, అద్భుతమైన మెసేజ్లు పంపుతారంటే is a great master, ఒక గొప్ప సంకల్ప శక్తి ఉన్న వ్యక్తి. ఇదే స్ఫూర్తితో కైలాసపురిలో కూడా మీ పాత్ర బాగుండాలా సార్ అని చెప్పి హైదరాబాద్ ట్రస్ట్ మొత్తం కోరుకుంటుంది. Thank you sir, thank you. Madam గారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు, ఎందుకంటే సార్ ఎన్ని మెడల్స్ వచ్చినా మేడంకే క్రెడిట్, ఆమె ఎన్నుకుండి చేస్తుంది కాబట్టి మెడల్స్ వస్తున్నాయి.
నిజానికి ప్రతి క్షణం నా వెంట వింటూ అనుక్షణం నాలో వెలుగులంపే దేవతలాంటి నా భార్యకు నిజంగా ఏమిచ్చిన రుణం తీరదేమో. ఆవిడ లేకముందే నా విజయం లేదు, అది మాత్రం వాస్తవం. అలాగే మరి మర్చిపోలేని మధురమైనటువంటి ఈ విజయాలను, ఈ మెడల్స్ను పైలోకంలో ఉన్నటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఈ వేదిక ద్వారా నేను ఆయనకు అంకితం ఇస్తున్నానండి మీ అందరి ముందు కూడా. Thank you.